పోతీఫరు భార్య ప్రియులారా, మరి దేవుని వాక్యములో మనం చదువుకున్నప్పుడు ఇక్కడ ఎవరూ లేరు, మనిద్దరం తప్పు చేద్దామనేది. కానీ యోసేపు ఏమన్నాడంటే, దేవుడు తోడుగా ఉన్నాడు, దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. దేవుడు తోడుగా ఉన్నాడు, దేవుడు చూస్తూ ఉన్నాడు అనుకున్న వ్యక్తికి రాజయ్యాడు ప్రియులారా. ఇక్కడ ఎవరూ లేరు, నా తోడు ఎవరు లేరు, మనల్ని ఎవరు చూడట్లేదన్నా పోతీఫరు యొక్క సతీమణి ప్రియులారా వాక్యములో చూస్తాము, పతన అవస్థలో మనం చూస్తాము. ఈరోజు దేవుడు మన పక్కన ఉన్నాడు, దేవుడు నీతో ఉన్నాడు. వివాహం జరగలేదా, బిడ్డలు సీటు రాలేదా, ఉద్యోగ వ్యవస్థలో అభివృద్ధి లేదా, ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో ఉన్నారా, అసమాధానాలు బలహీనతల్లో ఉన్నారా, గుండె చెదరి ఉన్నారా? ఈరోజు దేవుడు నీ ప్రమాదాలలో, నీ అపాయాలలో, మీ కీడులో మీ పక్కన ఉండి ఆయన మిమ్మల్ని ఆయన బలపరిచే దేవుడు. స్తోత్ర. తప్పిస్తాడు. ఏదో అపాయము నుండి మీరు తప్పింపబడబోతున్నారు, ఏదో కీడులో మీకు విడుదల కలగబోతుంది ప్రియులారా. ఏదో నష్టములో మీరు ఆగి ఉన్నారు, దేవుడు పక్క నుండి ఆ నష్టాన్ని పూడ్చబోతున్నాడు. గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దామండి.